IPL 2024 tournament ప్రారంభమై ఒక వారం పూర్తయింది. ఇప్పటి వరకు మొత్తం 8 మ్యాచ్లు జరిగాయి. బుధవారం హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ 31 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ చారిత్రాత్మకమైన మ్యాచ్లో హైదరాబాద్ 277 పరుగుల రికార్డ్ స్కోర్ను చేయగా, లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ముంబై 246 పరుగులతో ఆల్అౌట్ అయింది. అయితే ఇక ఇప్పుడు పాయింట్ల పట్టికలో ఒక్కసారిగా చరిత్రను తిరగరాసేసింది హైదరాబాద్ జట్టు. అది ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. రుతురాజ్ గైక్వాడ్ నేతృత్వంలో చెన్నై జట్టు ఇప్పటి వరకు అగ్రస్థానంలో ఉంది. అంటే 2 మ్యాచ్ల్లోనూ చెన్నై జట్టు రెండింటినీ గెలిచింది. సో 4 పాయింట్లు సాధించింది. ప్రస్తుతం చెన్నై రన్ రేట్ +1.9గా నిలిచింది. అయితే రాజస్థాన్ రాయల్స్ నేతృత్వంలో కూడా పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. ఎందుకనంటే వాళ్ళు ఆడిన ఒక మ్యాచ్ని వాళ్ళు గెలిచేసుకుని 2 పాయింట్లతో ఉన్నారు. నెట్ రన్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే పాట్ కమిన్స్ కెప్టెన్సీలో హైదరాబాద్ జట్టు ఆడిన 2 మ్యాచ్ల్లో ఒక ఓటమి ఒక విజయం సాధించి 2 పాయింట్లు సాధించి మూడో స్థానానికి ఎగబాగింది. దీనికి గల కారణం నెట్ రన్ రేట్ 0.6 రన్ రేట్గా ఉండటం. ఒక మ్యాచ్ని ఓడిపోయినప్పటికీ కూడా ఆ ఒక్క జట్టుని మూడో స్థానంలో తీసుకెళ్లి కూర్చోబెట్టింది. ఇక కోల్కతా జట్టు కూడా ఒక మ్యాచ్ గెలిచి 2 పాయింట్లు సాధించినప్పటికీ నెట్ రన్ రేట్ తక్కువ ఉండడంతో నాలుగవ స్థానానికి కింద పడిపోయింది. ఇక ఐదో స్థానంలో పంజాబ్, ఆరో స్థానంలో బెంగళూరు జట్లు నిలవగా, ఇక 7లో గుజరాత్, 8లో ఢిల్లీ, 9లో ముంబై, ఆఖరిలో లక్నో ఉన్నాయి. ఇక ఇప్పటి నుంచి కనుక మ్యాచెస్ సరిగ్గా ఆడకపోతే మాత్రం పూర్తిగా తారుమారైపోయే పరిస్థితి వస్తుంది. అందులోనూ ఈసారి ఎలక్షన్స్ కారణంగా 2 దఫాలుగా పెట్టడం కూడా జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.